Hello friends, welcome back to our channel. Friends, ఇక మనం వాళ్ళకి మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మన ఎన్ఏడి నుంచి అక్కయ్యపాలెం వరకు రైడ్ అనేది చేయబోతున్నాం. ఈ రైడ్ ఎందుకు చేస్తున్నాం అంటే రీసెంట్గా మనకి ఒక కొత్త ట్రాఫిక్ రూల్ అయితే పెట్టారు. ఆ ట్రాఫిక్ రూల్ ఏంటంటే మనం సర్వీస్ రోడ్లోనే వెళ్ళాలి. Two wheelers and three wheelers service రోడ్లో వెళ్ళాలి. ఆ ట్రాఫిక్ రూల్ ప్రకారం సర్వీస్ రోడ్లో ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది వెళ్ళట్లేదు, సర్వీస్ రోడ్లో వెళ్తే ఎలా ఉంటుందో చూడబోతున్నాం. ఇక్కడ క్లియర్గా ఉంది, no entry and national highways, two wheelers and three wheelers. Auto, bike మనకి హైవే మీద వెళ్ళకూడదు, ఓన్లీ సర్వీస్ రోడ్లో వెళ్ళాలి. ఫైన్ వచ్చేసి థౌజండ్ థర్టీ ఫైవ్ రూపీస్. చాలా పెద్ద ఫైన్ అయితే. మరి చూద్దాం ఎంతమంది ఈ రూల్ ఫాలో అవుతున్నారు, ఎంతమందికి ఫైన్లు వేస్తున్నారు, ఎంతమంది ఫైన్లు కడుతున్నారు, ఫైనల్గా ఫైన్లు కట్టడానికి ఎవరు రెడీగా ఉన్నారు. మరి చూడాలంటే మన ఎన్ఏడి నుంచి అక్కయ్యపాలెం దాకా వెళ్ళాలి. అక్కయ్యపాలెం దాకా నేను ఎందుకు వెళ్తున్నా అంటే మీకు నేను రీసెంట్గా మన కైలాసపురం నుంచి మద్దిలపాలెం దాకా రోడ్ చూపించాను. సో అందుకని చెప్పి మనం ఇప్పుడు ఎన్ఏడి నుంచి అక్కయ్యపాలెం దాకా వెళ్ళబోతున్నాం. ఇంకా ఈ రోడ్ గురించి కూడా ఒక విషయం చెప్పాలి, అందుకని చెప్పి మనం అక్కయ్యపాలెం దాకా వెళ్తాం. మనం వెళ్తున్నాం కదా ఈ రూట్లో, ఇక్కడ మీరు లెఫ్ట్లో బాగా అబ్జర్వ్ చేయొచ్చు. మనం లెఫ్ట్కి వచ్చేస్తాను మీకోసమే. లెఫ్ట్కి వచ్చి నేను వెళ్తున్నాను, మీరు ఆపోజిట్లో చూడొచ్చు రాంగ్ రూట్లో వస్తున్నారు. ఇది నేషనల్ హైవే అయినా మీరు రాంగ్ రూట్లో వస్తున్నారు. వీళ్ళు కొంచెం పర్వాలేదు, బాగా చివరికి అంటుకొని వస్తున్నారు. ఇంకొంతమంది అయితే ఈ రోడ్డును చూసారా ఇలానే వస్తూ ఉంటారు. అలాంటి టైంలో ప్రమాదాలు జరుగుతాయి. కానీ ఒక్కొక్కసారి వింత రియాక్షన్స్ ఇస్తూ ఉంటారు అటు నుంచి వచ్చేవాళ్ళు. ఎలా అంటే మనం ఏదో రాంగ్ రూట్లో వస్తున్నట్టు మనమే పదోలా చూస్తారు. అలా మీలో ఎవరికైనా అయ్యిందా అయితే ఒక కామెంట్ చేయండి. కానీ రాంగ్ రూట్లో వెళ్ళొద్దు, ఎందుకంటే ప్రమాదాలు జరిగాయంటే చాలా చాలా సివియర్గా ఉంటున్నాయి అండ్ చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే మీరైతే ట్రాఫిక్ రూల్స్ని అవాయిడ్ చేయొద్దు, ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వండి, హ్యాపీగా సేఫ్గా వెళ్ళండి. మనమైతే మ్యారెట్ హోటల్ జంక్షన్ దగ్గరకు వస్తాం. ఈ జంక్షన్ నుంచి సర్వీస్ రోడ్ స్టార్ట్ అవుతుంది. మరి ట్రాఫిక్ రూల్ ప్రకారం మనమైతే సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అవుతాం. కానీ మీరు రైట్లో అబ్జర్వ్ చేస్తే చాలామంది బైకర్స్ హైవేలోనే వెళ్తున్నారు. మరి ఎందుకు వాళ్ళు ఈ రూల్ ఫాలో అవ్వట్లేదో నాకైతే తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మరి మనం సర్వీస్ రోడ్లో వెళ్దాం. ఈ సర్వీస్ రోడ్లో వెళ్తే ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం. కొంతమంది సర్వీస్ రోడ్లో అయితే వెళ్తున్నారు, మరి వాళ్ళు అవసరం పడి వెళ్తున్నారు లేకపోతే ట్రాఫిక్ రూల్ ఫాలో అవుతూ వెళ్తున్నారు అనేది నాకే తెలియదు. మీలో ఎవరైనా ట్రాఫిక్ రూల్ ఫాలో అవుతూ వెళ్తే కామెంట్ చేయండి. లెఫ్ట్లో చూస్తున్నారు కదా, ఇది ఆర్టీఓ ఆఫీస్. ఇలా లెఫ్ట్కి కొంచెం ముందుకెళ్తే మనకి ఆర్టీఓ ఆఫీస్ వస్తుంది. ఇక్కడే ఎల్ఎల్ఆర్ కోసం మనం ఎగ్జామ్ అయితే రాస్తాం. అదే main లైసెన్స్ కావాలంటే గంభీరం వెళ్ళిపోవాలి. ఆ బ్లాగ్స్ కూడా మన ఛానల్లో ఉంటే చూసేయండి. ఇప్పుడైతే ఎలా చేయట్లే కానీ అప్పట్లో మనం వీడియోస్ చేసేవాళ్ళం. ఈ లెఫ్ట్లో కబాబ్ చెఫ్ అన్న మల్టీ సర్వీస్ రెస్టారెంట్ ఉంది. ఈ హైవేలో వెళ్ళేటప్పుడు మనకి రెస్టారెంట్స్ పెద్దగా కనిపించవు. ఇది ఒకటి నాకు కనిపించింది.
ఇంకా మనకి ముందుకు వెళ్తే సెలబ్రేషన్స్ కూడా ఉంటుంది, బట్ ఎగ్జాక్ట్ లొకేషన్ మనకు తెలియదు. మనం ఈ సర్వీస్ రోడ్లో వెళ్తున్నప్పుడు ఎక్కువ ఆటోలు వెళ్తూ ఉంటే ఆటో వెనకాతలు వెళ్ళాలి. ఈ ఆటోను ఆటో చేయడం కొంచెం కష్టమే కదా, ఎందుకంటే కస్టమర్ కనబడితే చాలు సమ్మని తిప్పేస్తారు. ఆ టైంలో ఆటో చేసామంటే అంతే, కింద పడాల్సిందే మనం. కానీ ఆటో చేయడం తెలియాలి, తెలిస్తేనే ఆటో చేయాలి. మనకు తెలుసు ఆటో చేద్దాం, ఆటో చేసి వెళ్ళిపోదాం. కానీ ఈ సర్వీస్ రోడ్లో వెళ్తున్నప్పుడు మంచి గ్రీనరీ అయితే కనిపిస్తుంది, హైవేలో వెళ్తున్నప్పుడు కనిపిస్తుంది. కానీ ఈ సర్వీస్ రోడ్లో వెళ్తే కొత్త తెలియని ఫీల్ వస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడూ ఈ సర్వీస్ రోడ్లో ట్రావెల్ చేయలేదు, ఓన్లీ ఇప్పుడు ఈ రూల్ పెట్టారు కాబట్టి ఈ సర్వీస్ రోడ్లో వెళ్తున్నాను. ఈ రైడ్లో చూసారా, స్కూటీ అయినా అయితే జమ్మని వెళ్ళిపోయారు main రోడ్లోకి, హైవేలోకి వెళ్ళిపోయారు. మరి అసలు ఎవరు ఫాలో అవుతారో నాకైతే అర్థం కాలేదు. మీలో ఎవరైనా ఫాలో అవుతే కామెంట్ చేయండి జెన్యున్గా. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, ఫస్ట్ టైం ఈ రూట్లో వెళ్ళడం. నేను ఈ రూల్ పెట్టిన తర్వాత సెకండ్ టైం రావడం. ఫస్ట్ టైం అయితే నేను హైవేలోనే వెళ్ళాను, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు హార్లే మీద వచ్చాను. ఆ హార్లే వేసుకుని సర్వీస్ రోడ్ వెళ్ళడం కొంచెం డిఫికల్ట్ అండ్ నాకు అంత పెద్దగా తెలియదు ఈ రూల్ గురించి. అందుకని చెప్పి నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు సర్వీస్ రోడ్లో వెళ్ళకుండా హైవేలో వెళ్ళాను. కానీ సెకండ్ టైం వచ్చేటప్పుడు నాకైతే తెలిసింది సర్వీస్ రోడ్లో వెళ్ళాలని చెప్పి. అందువల్ల నేను ఇక సర్వీస్ రోడ్లో వెళ్దామని చెప్పేసి సర్వీస్ రోడ్లోనే ఫాలో అవుతూ జమ్మని వెళ్తున్నా. మనమైతే మురళీనగర్ వచ్చినాం. మురళీనగర్ దగ్గర మనకి లెఫ్ట్లో క్రోమా ఉంటుంది. ఈ క్రోమా దగ్గర మనకి మొబైల్స్ కానివ్వండి, గ్యాడ్జెట్స్ కానివ్వండి, ఇంకా అన్నీ దొరికేస్తాయి. అలాగే దాని కింద డెకత్లాన్ ఉంటుంది. ఆ డెకత్లాన్లో అయితే మనకి స్పోర్ట్స్ వేర్ దొరుకుతుంది. అలాగే మనకి చాలా చాలా ఉంటాయి అక్కడ. ఒకసారి మీరు విజిట్ చేస్తే చేసేయండి, బాగుంటుంది. మీకు ఆ క్రోమా గురించి ఎందుకు అంతలా చెప్తున్నా అంటే, ఆ క్రోమా దాటిన తర్వాతే ఉంటుంది పాస్పోర్ట్ సేవా కేంద్రం. చాలామంది ఈ రోజుల్లో అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు. మరి అబ్రాడ్ వెళ్ళాలంటే పాస్పోర్ట్ ఉండాలి కదా, అందుకోసం చెప్తున్నాను. అక్కడే మనకి పాస్పోర్ట్ సేవా కేంద్రం ఉంటుంది. ఇంకా పాస్పోర్ట్ ఆఫీస్ కూడా ఉంటుంది, అదైతే మనకి ఎన్ఏడి దగ్గరలో ఉంటుంది. ఇంకా మనం పాస్పోర్ట్ హోల్డర్స్ సేల్ చేస్తున్నాం, మన వెబ్సైట్లో ఉన్నాయి. వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ ఇస్తాను. ఒక్కసారి కుదిరితే మా వెబ్సైట్ లింక్ని క్లిక్ చేసి మా వెబ్సైట్లోకి వెళ్ళండి. అందులో ఉండే లెదర్ ప్రొడక్ట్స్ ఏమైనా కావాలంటే తీసుకోండి. అండ్ డిస్కౌంట్ కావాలంటే మాత్రం కామెంట్ చేసేయండి. మరి మనమైతే వస్తాం పాత్ర దగ్గరికి. పాత్ర ఆఫీస్ ఇదే. దాని ముందు మనకి హీరో షోరూమ్ ఉంటుంది. ఆ పాత్ర ఆఫీస్ కింద సుజుకి షోరూమ్ ఉంటుంది, చూస్తారు కదా. అండ్ ఆ పక్కనే మారుతి సుజుకి ఉంటుంది. ఆ దాటగానే మనకి ఇండియన్ ఆయిల్ ఉంటుంది. ఇండియన్ ఆయిల్ దాటిన తర్వాత మనం అలా ముందుకెళ్ళిపోవటమే, సర్వీస్ రోడ్లోనే, హైవేలో కాదు. మరి ఈ సర్వీస్ రోడ్లో మనం వెళ్తున్నాం కదా, వెళ్తున్నప్పుడు మనకి ఇంకా కనిపించేవి ఏంటంటే హోండా షోరూమ్. ఈ లెఫ్ట్లో మనకి హోండా షోరూమ్ ఉంది. హోండా బైక్స్ కాదు, హోండా కార్స్. మనం ఇంకా ముందుకెళ్దాం. ముందుకెళ్ళి ఈ సర్వీస్ రోడ్ ఎలా ఉందో చూసేద్దాం. మీరు బాగా అబ్జర్వ్ చేస్తుంటే ఈ సర్వీస్ రోడ్లో మనం వెళ్తున్నప్పుడు రైట్ మొత్తం గ్రీనరీ కనబడుతుంది, లెఫ్ట్లో అక్కడక్కడ చెట్లు కనబడుతున్నాయి. కానీ మనకి మొత్తం నీడగానే ఉంది. ఆ పైనుండే చెట్లు మనకు బాగా నీడనిస్తున్నాయి. చాలా బాగుంది కదా ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళడం. ఇంకా మనకి లెఫ్ట్లో కనిపిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని పెయింటింగ్స్. ఆ పెయింటింగ్స్ కూడా చాలా బాగున్నాయి.
నేను మీకు ముందుకెళ్ళి ఇంకా చూపిస్తాను. ఇక్కడ చూసారా చెట్లు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. నాకు ఈ సర్వీస్ రోడ్లో వెళ్తుంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మంచి గ్రీనరీ ఉంది కాబట్టి. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మనమైతే మన IT college ఉంది కదా, IT college దాకా వచ్చాం. ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్దాం. చాలామంది సర్వీస్ రోడ్లో ఎందుకు వెళ్ళట్లేదంటే సర్వీస్ రోడ్లో వెళ్ళినప్పుడు కొంచెం కంజెస్టెడ్గా ఉంది, ఇంకా మనకి ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంది. కానీ ఈ సర్వీస్ రోడ్లో వెళ్తే మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే మనం ఏ ట్రాఫిక్ సిగ్నల్ ధర ఆగక్కర్లేదు, వెళ్తూనే ఉంటాం. కానీ హైవేలో వెళ్తే ట్రాఫిక్ సిగ్నల్ ధర ఆగాలి. ఈ లెఫ్ట్లో ఏదో వర్క్ అవుతుంది, బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనుకుంటా, అదే డ్రైనేజ్ బ్రిడ్జ్. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఆ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. మరి మరి మనం ఇంకా ముందుకెళ్ళిపోదాం. ఈ రోడ్డు ఇంకా కంజెస్టెడ్గా ఉంది, కానీ లెఫ్ట్లో మనకి మంచి మంచి పెయింటింగ్స్ కనబడుతున్నాయి, చాలా బాగున్నాయి కదా పెయింటింగ్స్ అయితే. ఈ రూట్లో ఆటోస్ కూడా పక్కన ఆపారు. అండ్ ఈ రైట్లో చూసుకోవచ్చు ఆటోస్ అన్నీ హైవేలోకి వెళ్ళిపోతున్నాయి. ఎందుకు వెళ్తున్నాయి అనుకున్నాను, కానీ ముందుకు వెళ్తే తెలిసింది ఈ రోడ్డు కొంచెం కంజెస్టెడ్గా ఉందని చెప్పి. కంజెస్టెడ్గా ఉండడం వల్ల ఆ ఆటోస్ అన్నీ హైవేలోకి వెళ్ళి వెళ్తున్నాయి. రైట్లో చూసారు కదా ఎన్ని బైక్స్ వెళ్తున్నాయి, ఎన్ని ఆటోస్ వెళ్తున్నాయి. వీళ్ళందరికీ ఫైన్లు వేస్తే గవర్నమెంట్కి మంచి ఆదాయం వచ్చేస్తుంది. మరి మరి మనం మాత్రం గవర్నమెంట్కి ఆదాయం అవ్వద్దు, సర్వీస్ రోడ్లో వెళ్దాం. కానీ చివరిలో మీకైతే ఒక విషయం చెప్తాను, ఈ సర్వీస్ రోడ్లో అందరూ ఎందుకు వెళ్ళట్లే అని చెప్పి. అండ్ వన్ మోర్ థింగ్, మీకు క్లియర్ కట్గా ఇంకొక విషయం చెప్తాను. మీరు రైట్లో చూస్తున్నారు కదా రోడ్డు ఎంత బాగుంది, చాలా బాగుంది కదా, అందుకే అందరూ ఆ హైవేలో వెళ్తున్నారేమో మరి. కానీ చివరిలోకి వెళ్ళిన తర్వాత ఇంకొక విషయం చెప్తాను, అది కూడా చూడండి, అది మీకు చూపిస్తూనే చెప్తాను. మనకైతే లెఫ్ట్లో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే లెఫ్ట్లో చూడొచ్చు, లెఫ్ట్లో మనకి మంచి వైట్ కలర్ గోడ కనబడుతుంది. తొందరలో నాకు తెలిసి అక్కడ పెయింటింగ్స్ వేస్తారు, పెయింటింగ్స్ వేస్తే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మనమైతే ఆల్మోస్ట్ తాటిచెట్లపాలెం దాకా వస్తాం. ఈ తాటిచెట్లపాలెం వరకు మనకి అటువైపు చూసుకుంటే జ్ఞానాపురం కదా, జ్ఞానాపురం వరకు బీఆర్టీఎస్ రోడ్డు ఉంటుంది. అలానే జ్ఞానాపురం నుంచి ఈ తాటిచెట్లపాలెం వరకు బీఆర్టీఎస్ రోడ్డు ఉండాలి, బట్ మరి ఆ రోడ్ ఇన్కంప్లీట్ అవ్వడం వల్ల వేయలేదు. లెఫ్ట్లో చూసుకోవచ్చు పెయింటింగ్స్ మాత్రం అదిరిపోయాయి కదా. ఈ లెఫ్ట్లో అయితే జీవీఎంసీ అండ్ ఆ కిందన ట్రైబల్ డ్యాన్స్ ఉంది, చాలా బాగుంది కదా. ఆ డ్యాన్స్ని దింసా అంటారు, ఆ డ్యాన్స్ చాలా బాగుంటుంది. మీరు కనుక చూడాలనుకుంటే మన మడగాడ బ్లాగ్లో ఆ వీడియో ఉంటుంది, చూసేయండి. ఇంకా మనం ముందుకెళ్దాం. ముందుకెళ్తే మనకి తాటిచెట్లపాలెం జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి మనం రైట్కి వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు, బస్ స్టాప్కి వెళ్ళొచ్చు. అండ్ ఆ నెక్స్ట్ జంక్షన్ అంటే ఆ జంక్షన్ నుంచి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్కి వెళ్తే అక్కయ్యపాలెం వెళ్ళొచ్చు. ఆ రోడ్ని అక్కయ్యపాలెం ఎయిటీ ఫీట్ రోడ్ అంటారు. ఇక్కడ అందరూ ఆగారు చూసారా బైకర్స్, మనం ఆగక్కర్లే, ఎందుకంటే సర్వీస్ రోడ్లో వెళ్తున్నాం కాబట్టి. మొత్తానికి మనం సర్వీస్ రోడ్కి ఎండింగ్కి వస్తాం. ఇంకా మనం కూడా హైవేలోకి ఎంటర్ అవుతాం, ఎందుకంటే తాటిచెట్లపాలెం దాటిన తర్వాత మనకి ఇంకా ఈ సర్వీస్ రోడ్ ఉండదు, మనం కూడా హైవేలో వెళ్ళొచ్చు. మరి మనమైతే హైవేలో ఎంటర్ అవుదాం. కానీ దానికన్నా ముందు మీరు చూడొచ్చు, ఆటో అంకుల్ అయితే ఇలా రైట్ చూసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఆ టైంలో ముందు నుంచి వచ్చే బైకర్ ఆల్మోస్ట్ హిట్ చేసేద్దును, పడిపోదును కూడా.
ఏంటన్నా అలా చేయడం, చూసుకుని వెళ్ళన్నా, ముందు చూడండి అన్న, వెనక్కి చూడడం కన్నా ముందు చూడడం చాలా మంచిది. అలా చూస్తూ వెళ్తేనే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ రైట్లో అయితే అన్న సర్వీస్ రోడ్లో ఎంటర్ అవుతున్నాడో రాంగ్ రూట్లో వస్తున్నాడో నాకు అర్థం కాలేదు. మరి మనం ముందుకెళ్దాం. మీకు చెప్పే కదా చివరిలో ఒక విషయం చెప్తాను చెప్పి, మనం హైవేలో ఎంటర్ అయ్యాం. రోడ్డు చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది రోడ్డు అయితే. కానీ మన ఇనార్బిట్ మాల్ జంక్షన్ ఉంది కదా, కైలాసపురం జంక్షన్, అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రోడ్డు చూడాలి, రోడ్డు అస్సలు బాగోదు. ఇక్కడ రోడ్డు చూసారు కదా, మనం ఇంకా ఎంటర్ అవ్వలేదు. ఎంటర్ అవ్వక ముందే మనకి చాలా పాట్ హోల్స్ కనబడుతున్నాయి, చాలా ప్యాచ్ వర్క్స్ కనబడుతున్నాయి. ఈ రోడ్ అయితే వేయలేదు, మనకి మొత్తం పాట్ హోల్స్ లాగే ఉంది. ఇక్కడ ఆ రోజు అయితే ఫంక్షన్ అవుతుంది నేను వెళ్ళిన రోజు, అందువల్ల మన ట్రాఫిక్ని అయితే ఆపారు. ఒక ట్వంటీ సెకండ్స్ అయితే ఇక్కడ ఆపారు. ఎందుకు ఆపారు నాకు అర్థం కాలేదు. ఈలోపు ఇంకొక ఆయన వచ్చి ఎందుకు ఆపారు పంపించాను అన్నారు. ఇంకా మనల్ని పంపించారు. కానీ మనం వెళ్తున్నప్పుడు రైట్లో చూడండి, ఒక బైక్ వెళ్తుంది కదా, బాగా పొల్యూషన్ వచ్చినట్టు పొగ అయితే వస్తుంది. ఇది చూడడానికి మనకి ఫన్నీగానే ఉండొచ్చు, కానీ ఇలా పొగ రావటం వల్ల ఏమవుతుందంటే గ్లోబల్ వార్మింగ్ ఇంక్రీజ్ అవుతుంది. అంటే మన గాల్లో ఉండే పొల్యూషన్ చాలా చాలా పెరుగుతుంది. దానివల్ల మనం చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి రోడ్లో పాట్ హోల్స్ అవుతున్నాయి. ఈ రోడ్ అయితే మనకి కంప్లీట్గా వేయలేదు, మనకి ఆ కైలాసపురం జంక్షన్ దాకా వేశారు. మరి మనమైతే అక్కయ్యపాలెం జంక్షన్ దాకా వస్తాం. అండ్ ఇక్కడితో వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాం. మీకు నేను చూపిస్తాను చూడండి ప్రమాదాలు ఎలా జరుగుతాయి అనేది. నేను ఇక్కడ బైక్ అయితే ఆపాను, నా ముందు ఒక ఆయన ఆయన స్కూటీ ఆపారు. ఓకే, ఇదంతా బాగానే ఉంది. కానీ ఏం చూసారా, ఆయన ఫాస్ట్గా వచ్చి సడన్గా లెఫ్ట్కి తిప్పేశారు. ఆ టైంలో ఎవరైనా స్ట్రైట్గా వెళ్ళాలనుకుంటే పరిస్థితి ఏంటి, ఆగిన వాళ్ళు ముందుకెళ్తే పరిస్థితి ఏంటి, హిట్ చేసే అవకాశం ఉంటుంది కదా. సో కంగారు పడకండి, జాగ్రత్తగా వెళ్ళండి. Have a happy and safe drive. మరి ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, take care, bye.